మహబూబాబాద్ జిల్లా కురవి జడ్పీహెచ్ఎస్ పాఠశాలలోని నూట డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్ పెన్నులు కురవి గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యులు బాను లక్ష్మణ్ నాయక్ భాను ప్రకాష్ నాయక్ వారి సొంత ఖర్చులతో పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ రూరల్ సీఐ నర్సయ్య పాల్గొని వారి చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని విద్యార్థులు విద్యతోనే బంగారు భవిష్యత్తు ముడిపడి ఉందన్నారు ప్రేమ అభిమానాలు ఉంటుంది గత ఐదు సంవత్సరాల నుంచి ఈ నోట్స్లు బుక్స్లు పిల్లలకు బ్యాగ్స్లు ఇవన్నీ ప్రతీ కామె ప్రతి మండలంలో కామెస్ట్రేషన్ పరంగా ఐదు సంవత్సరాలు చూడడం జరుగుతుంది అంటే పిల్లలు మంచి మార్గంలో నడవాలి పిల్లల్ని మంచి చదివించాలి పిల్లల హై స్కూల్ టీచర్లకు కానీ ఆ గురువులో కానీ మేము కూడా చెప్తా ఉంటాం పిల్లలకు డిస్టర్బ్ దృష్టిలో మంచిగా చెప్పండి సార్ ఉద్దేశంగా చెప్తాం ప్లస్ వాళ్ళు కూడా మనకు సహకరిస్తాము ఏది ఉన్న స్కూల్లో ఏ ఏ స్కూల్ పరంగా విద్యార్థులకు చెడు దా చెడు దోవ పట్టకుండా చెడు దారి పట్టకుండా మంచి మార్గంలో నడిపే మంచి సహకార శక్తి ఉంటుంది వాళ్ళు వాళ్ళు కూడా మనం సహకరిస్తాం మనం కూడా ఈ పిల్లల పిల్లలంటే పిల్లలకు ఏమైనా ఇబ్బందికరమైన వ్యవహారాలు ఉన్నాయంటే స్కూల్లో వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఏమైనా ఇంత ముందు ఒకటి అడిగారు వాళ్ళు స్కూల్లో ఒక ఏది మన బాత్రూమ్ గోర్ సెటర్ లేవంటే అది కూడా పెట్టిద్దామని అది కూడా చెప్పాను మన నుంచి చేతనే ప్రతి ఒక్కరు కూడా చేద్దామని ప్రాబ్లం ఉంది వాటర్ సౌకర్యం కూడా చేద్దాం వాటర్ వాళ్ళ వాటర్ సౌకర్యం ఇబ్బంది ఉందని చెప్పారు వాటర్ కూడా చెప్పిద్దాం అనే ఆలోచనలో ఉన్నాము రాష్ట్ర ఇబ్బంది కాబట్టి ఈ ఈ కార్యక్రమం ఇంకా ముందు చేయాలని ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటాం ఇప్పటికీ కాబట్టి అందరూ దృష్టిలో ఉండాలి వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదం ఉన్నట్టు ఉన్న రోజుల్లో ఈ కార్యక్రమం నటిస్తూనే ఉంటుంది నడిపిస్తూనే ఉంటాం మీ మిత్రులు ఎప్పుడు బట్టి ఎప్పుడు మేము ఉన్నప్పుడు వాళ్ళు కూడా మాకు చదువు వాదనలో ఉంటారు వాళ్ళు కూడా మాకు దానికి కూడా సహకరిస్తారు కాబట్టి వారికి కూడా నా కృతజ్ఞతలు హృదయపూర్వ ధన్యవాదాలు కూడా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలి మంచి డిసిప్లిన్ కలిగి ఉండాలి తర్వాత తల్లిదండ్రుల యొక్క నిఘా కూడా చాలా అవసరం లోపల కాలేజ్ లోపల కూడా యొక్క నిఘా అవసరం ఎందుకంటే మాకున్న పరిస్థితి చూస్తే అక్కడక్కడ పిల్లలు కొంతమంది కలుస్తూ చెడు అలా చెడు వచ్చిన అలవాటు పడుతున్నట్టు వారి అన్నింటినీ నిర్మూలించి మనం మంచి నడవ నడక దారిలో నడిపేయాలంటే సమాజం పట్ల విద్యార్థులకు మంచి అవగాహన ఉండాలి వాళ్ళకి మన సాధన తర్వాత అధ్యాపకులు అందరూ కూడా వాళ్ళ మీద నిఘా పెట్టి విద్యార్థులందరూ కూడా సంతావంతంగా కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఇలాంటి విద్యార్థులు ఆయన బట్ట పెట్టుకోవడం తర్వాత వాళ్ళ పిల్ల తల్లిదండ్రులను ముఖించి పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చాము వాళ్ళ తర్వాత మార్పులు చేయడానికి తీసుకురావడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో చెడు చెడు అయినటువంటి బైక్ రేజింగ్ తర్వాత యూఫ్ రేజ్ తర్వాత బైక్స్కి కూర ఇట్లాంటి వాటి మీద కూడా పిల్లలకి కాలేజీలలో స్కూళ్ళలో అందరూ కూడా విద్యార్థులకు అవగాహన అనిపిస్తున్నాం దాని పెద్ద పోలీసు ఎంతో